బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రంలో ఉద్యోగులకు పనిష్మెంట్ వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎదుటి వాళ్ళకి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ఎందుకంటే షేర్ చేసినట్లయితే ఒక మంచి కంటెంట్ షేర్ చేసినట్లు అవుతారు. ఇదే పద్ధతిని ఖచ్చితంగా మన రాష్ట్రంలోకి తీసుకొస్తే పరిస్థితులు ఎలా ఉండబోతుంది, మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, బడికి లేటుగా వెళ్ళిన స్టూడెంట్స్ను ఉపాధ్యాయులు శిక్షించడం అయితే, మరి అలాంటిది ఇప్పుడు లేటుగా ఆఫీస్కి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగులను తనదైన శైలిలో శిక్షించారు ఓ కలెక్టర్. అయితే ఛత్తీస్గఢ్లోని కావర్ధలో ఈ యొక్క ఘటన ఏదైతే జరిగింది. మరి జిల్లా పంచాయతీ కార్యాలయానికి ఉదయం పదకొండు గంటలకు వచ్చిన కలెక్టర్ గోపాల్ వర్మ ఆఫీస్లో ఎవరు లేకపోవడంతో సీరియస్ అయితే అయ్యారు. మరి ఇందులో భాగంగా లేటుగా వచ్చిన అధికారులతో గుంజీలు తీయించి మళ్ళీ మరి వారందరికీ కూడా సారీ చెప్పించే విధంగా మళ్ళీ లేటుగా రాము అని ప్రతిజ్ఞ కూడా చేయించడం అయితే జరిగింది. మరి లేటుగా వచ్చిన ఉద్యోగులకు కలెక్టర్ చేసిన ఈ యొక్క పద్ధతిని బట్టి మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలియజేయండి. కొంతమంది దీని పట్ల ప్రభుత్వ ఉద్యోగులకు ఇలా చేయించడం కరెక్ట్ కాదని అంటున్నారు. మరి అదేవిధంగా మరికొంతమంది ఇది కరెక్ట్ పద్ధతిని ప్రతి ఒక్కరు కూడా టైం సెన్స్ అయితే పాటించాలని కూడా అంటున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తూ లైక్ చేయండి.